This is the future. Evolution. This is the future.
Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా నందలూరు గ్రామంలో అవుతున్నాం. ఈ గుహలో వచ్చేసి సిద్ధవటానికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న సిద్ధవటానికి ఇక్కడ నుంచి ఈ గుహలో నుంచి దారి అవుతుందంట. అలీమియా అనే ఒక వ్యక్తి ఈ గుహలో నుంచి లాతర్ వెలు అంటే లైట్ తీసుకొని దాదాపు యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సిద్ధవటానికి వెళ్ళి అక్కడ ఒక దర్గాను దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చినాడంట. అప్పుడు వీళ్ళు ఏం చేసినారంటే వాళ్ళ బంధువులు అతను లోపలికి వెళ్ళినాక ఇక తిరిగి రాడనే ఉద్దేశంతో చనిపోయింటాడని ఆయనకు చేయాల్సిన నలభై రోజుల కార్యక్రమాలు కూడా చేసేసినారంట. తర్వాత నలభై మూడు రోజుల తర్వాత బయటకు వచ్చినాడంట ఆయన. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాక తర్వాత ఇక్కడ చనిపోవడం జరిగిందంట. ఆయన సమాధిని కూడా ఇక్కడే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆయన సమాధి ఇక్కడే ఉంది కదా, చూద్దాం రండి. గుహ వచ్చేసి మనకు పైన ఉంటుంది, సమాధి చూసేసి అక్కడికి వెళ్దాం రండి. ఇప్పటికి కూడా ఆయన ఎవరు వెళ్ళలేని గుహలో నలభై మూడు రోజులు వెళ్ళి వచ్చినాడు కాబట్టి ఆయన దేవునితో సమానంగా ఇక్కడ పూజలు అయితే చేస్తున్నారు ఇప్పటికి. సరే ఓకేనా, పైన గుహ దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ మెట్ల మార్గం కూడా ఉంది మనకు పైకి ఎక్కడానికి. అలాగే బుద్ధుడు తపస్సు చేసిన అక్కడ పైన స్తూపాలు ఉన్నాయి బుద్ధుంటి. అక్కడ గుహ చూసిన తర్వాత అక్కడికి వెళ్దాం మనం. ఇక్కడ ఒక బోర్డు కూడా ఏర్పాటు చేసినారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదైనా ఇక్కడ తవ్వకాలు చేసినా, ఏదైనా ఇక్కడ వస్తువులు పగలగొట్టాలని చూసినా కూడా జైలు శిక్ష లేకపోతే జరిమానా విధిస్తామని ఒక స్తూపాన్ని కూడా ఏర్పాటు చేసినారు ఇక్కడ. ఓహ్, అక్కడ కనిపిస్తుంది చూడండి మనకు. అంటే ఇక్కడ ఎలాంటి తవ్వకాలు జరిగినా కూడా మనకి ఏదైనా ఇక్కడ ఏదైనా నాశనం చేయాలని చూసినా కూడా జైలు శిక్ష అంట, లేకపోతే జరిమానా. అలాగే గుహలు వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. మళ్ళీ రెండు దారులు ఒకటేనా లేకపోతే కాదా అనేది అర్థం కాలేదు. ఇక్కడ ఒకటి ఉంది.
వాకిలి అయితే డోర్ అయితే వేసి ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాం రండి. అంటే ఇక్కడ మనకు లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ అయితే లేదు, డోర్ అయితే లాక్ వేసేసినారు చూడండి. అంటే ఎవరు వెళ్ళకూడదని లాక్ వేసేసినారు, బీగం అయితే వేయలేదు. చూద్దాం, రాదు ఇది. లోపలైతే గబ్బిలాలు అయితే పిచ్చులు పిచ్చులుగా ఉండే బా. చాలా రోజులు ఈ గబ్బిలాల వాసన వినక చూడక. ఈ మనకు బయట నుంచి రెండు గుహలు కనిపించినాయి కదా, రెండు దారులు ఒకటే చోటికి వస్తాయి. ఇదో ఇక్కడ ఉంది ఆ దారి కూడా ఉంది, ఈ దారి కూడా ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈ దారులు రెండు కనిపించినాయి. ఇది ఈ దారి ఆ దారి రెండు ఒకటే చోటికి వస్తున్నాయి చూడండి. ఇదైతే మొత్తం లాక్ వేసేసినారు బయటికి రాకుండా. గబ్బిలాలు భయపడుతున్నాయి, మనల్ని భయపడిస్తాయి. ఇక్కడ నుంచి Siddavatam రాజులు కూడా పోతా అన్నారంట సిద్ధవటానికి ఈ గుహ నుంచి. లోపలికైతే చిన్న రంధ్రం ఉంది, మొత్తం లోపల కూడా సున్నం కొట్టేసినారు. ఓయ్ ఓయ్ ఓయ్, పోను పోను చిన్న రంధ్రం అయిపోయింది దారి వచ్చేసి. ఈ చిన్న రంధ్రంలో అలీమి అనే బాబా ఒక అతను లోపలికి వెళ్ళినాడంటే గ్రేట్ కదా. పనుకొని పోవాల్సి ఉంటుంది లోపలికి, మనమైతే పోలేము, ఎందుకంటే మనకు పర్మిషన్ లేదు లోపలికి పోనీకి. పూర్తి పర్మిషన్ అయితే ఇవ్వలేదు మనకు. బయట బోర్డు కూడా వేసినట్టు చూసినారు కదా, లోపలికి వెళ్తే జైలు శిక్ష అంట. గబ్బిలాలు అయితే లోపల నుంచి వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా దారి ఉంటుంది. ఒకప్పుడు ఏదో కోడినో కుక్కనో దీంట్లోకి వదిలినారంట, ఎంత దూరం పోతుందని. తర్వాత మనిషి పోయినాడంట ఆయన, అలీమి అనే వ్యక్తి, నందలూరుకి సంబంధించిన వ్యక్తి వచ్చేసి పోయినాడు. తర్వాత ఆయన చనిపోయింటాడనే ఉద్దేశంతో వాళ్ళ నలభై రోజులు కర్మకాండ, అంటే ముస్లిమ్స్లలో నలభై రోజుల చేస్తారు కదా, అది కూడా చేసేసినారంట చనిపోయింటాడని. కానీ నలభై మూడు రోజుల తర్వాత ఆయన మళ్ళీ తిరుక్కొని వచ్చి తర్వాత చనిపోయింటే ఇక్కడే సమాధి చేసినారంట ఆయన. బయట మనం సమాధి కూడా చూసినాం కదా. లోపల నుంచి అయితే గబ్బిలాలు వస్తున్నాయి, దారి కూడా ఉంది. కెమెరా అయినా నాకు చూస్తున్నారు కదా, చిన్న రంధ్రం ఉంది, పోయి కొద్ది పోయి కొద్ది.
ఉంది. లోపలికి అయితే రంధ్రం అయితే ఉంది, చూస్తున్నారు కదా, గబ్బిలాలు అయితే వస్తున్నాయి. లోపలికి మందు సీసాలు కూడా పోయినాయినా, కట్టె పుల్లలు ఉన్నాయి లోపల. ఎందుకంటే ఇక్కడి వరకు మనం పోకూడదు. ఇంకా చాలా వేడిగా ఉంది లోపల. ఓకే ఫ్రెండ్స్, మనం అంతకంటే లోపలికి పోకూడదు. అంటే ఇవి గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నాయి ఈ గుహలు వచ్చేసి, కాబట్టి మనం పోయేదానికి పర్మిషన్ లేదు. ఏదైనా కొండలలో ఉండేది చెప్పు, మనం ఎంతవరకైనా పోయి చూపించచ్చు, చేయొచ్చు. ఈ గవర్నమెంట్ ఆధీనంలో ఉండేది కాబట్టి మనం లోపలికి అయితే వెళ్ళకూడదు, సరేనా? బయటికి వెళ్ళి ఇప్పుడు బుద్ధుని ఆనవాళ్ళు ఇక్కడ తపస్సు చేసినట్టు ఉన్నాయి కదా, అవి చూద్దాం రండి. ఇప్పుడు మళ్ళీ డోర్ కూడా వేసిపోదాం. రెండు దారులు ఒకటే, నేను అది వేరు ఇది వేరు అనుకున్నా. సో చాలా వేడిగా ఉంది లోపల వచ్చేసి, చాలా వేడి. ఫ్రెండ్స్, రాజుల కాలంలో ఏదైనా యుద్ధం జరిగేటప్పుడు ఈ గుహ నుంచి తప్పించుకొని బయటపడేవాళ్ళంట. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనము బుద్ధుడు తపస్సు చేసిన దగ్గరికి వెళ్ళాలంటే ఈ మార్గాన్ని వెళ్ళాలి. పైన దారి ఉంది, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఈ దారి గుండా పోవాలి. అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం రండి. అంటే ఆయన స్తూపాలు ఉన్నాయంట, బుద్ధునికి సంబంధించిన స్తూపాలు అయితే ఉన్నాయంట. గుహలోకి పోయించినాక పేస్ అంతా బాగా చెమటలు పట్టి భయంకరంగా ఉన్నాయి. మనకు బ్యాక్ సైడ్ గుహ, ఈ గుహలేకే మనం ఇప్పుడు పోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకో గుహ కనిపిస్తుంది కదా, ఈ రెండు గుహలు ఒకటే దారిలేక వస్తుంది, అంటే ఆ గుహలేక వస్తాయి ఈ రెండు దారులు. ఓకేనా, ఇప్పుడైతే పైకి వెళ్ళిపోదాము. సో ఈ మార్గాన్ని అయితే మనము అక్కడికి బుద్ధుడు తపస్సు చేసిన దగ్గరికి అయితే వెళ్ళాలి. మొత్తము స్టెప్స్ అయితే ఉన్నాయి పైకి, కొండపైకి. ఈ ఎంతవరకు ఉన్నాయో మరి తెలియదు మనకు. అలీమియా సమాధి అయితే అది అక్కడ కనిపిస్తుంది చూడండి. ఆయన గుహలోకి వెళ్ళొచ్చినాక ఇక్కడే చనిపోతే ఆయనని ఇక్కడే సమాధి చేసినారంట. స్టెప్స్ అయితే బాగున్నాయి పైకి. అన్నా ఎంత దూరం నంగా? ఈ పెన్నా నది అన్నా? చెయ్యేరు. ఇక్కడ మనకు చెయ్యేరు కూడా కనిపిస్తుంది చూడండి. నీళ్ళు అయితే లేవు కానీ వరి పొలాలు చాలా బ్రహ్మాండంగా ఉంది పైన దారి అయితే.
బాగా చెమటలు పట్టేసినాయి. ఇక్కడికి వచ్చినాక అన్నాళ్ళు అయితే మనకు పరిచయం అయినారు. ఆల్రెడీ గుహ దగ్గరికి వచ్చినారు, కాకపోతే గుహ దగ్గర మాట్లాడాల. ఇక్కడికి వచ్చినాక అన్న నీ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ కూడా చేసుకునేవన్నారు. మనకి వెనకాల కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ బుద్ధుడు తపస్సు చేసినట్టు ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. అన్నా ఏ ఊరు మీది?
మా కోడూరున.
ఏం పేరు నీ పేరు?
ఉమేష్.
ఎలా ఉంది నీ ఫీలింగ్?
బాగుంది, చాలా బాగుంది. గుహ కూడా బాగుంది, Cave కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. నీ పేరన్నా?
జయప్రకాష్ అన్న, రైల్వే కోడూరు.
మీదే ఊరు? రైల్వే కోడూరు. ఎలా ఉంది నీ ఫీలింగు?
చాలా బాగుంది. అంటే ఎప్పుడు వినడమే తప్ప గుహల వాటి గురించి, అంటే రాజుల వారి కాలం గురించి ఫస్ట్ టైం చూడడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
హ్యాపీ విలేజ్నా? పోదామా పైకి ఎక్కి చూద్దామా?
వెళ్దామన్న.
ఓకే ఫ్రెండ్స్, అన్నోళ్ళు పరిచయం అయినాకనే మాకు ఇక్కడికి కొంచెం ఇక్కడ ఎక్కడున్నాయని తగ్గు పోయినా మేము కనుక్కోలేక అన్నోళ్ళు చూసి కిందికి వస్తుంటే మళ్ళీ చూపించినారు, మళ్ళీ మాతో పాటు పైకి ఎక్కినారు. చూసినారు కదా, అన్నోళ్ళు కూడా గెస పెడతాన్నారు బాగా. ఓకేనా, పైకి ఎక్కి చూద్దాము. ఫ్రెండ్స్ ప్రజెంట్ మనం చూస్తాం కదా, చాలా ఉన్నాయి బుద్ధుని స్తూపాలు. పైకి చాలా మనకు అక్కడ కూడా కనిపిస్తున్నాయి చూడండి. దాదాపు మూడు ఆరు పది దాకా ఉన్నాయి. ఒకసారి పైకి కూడా ఎక్కి చూద్దాము, సరేనా? పైకి కూడా ఎక్కి చూద్దాం. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఫస్ట్ ఇదే చాలా పెద్దది ఉన్నట్టుంది. ఆ పైకి ఎక్కాలి మనం. వాన వచ్చేలాగా కూడా ఉంది అన్న. చాలా ఉన్నాయి పైన. చైర్ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది చూడండి మనకు. పెద్ద పెద్ద కొండలు, అక్కడ ఏదో రూములు కూడా కడుతున్నారు. ఈ చైరుకు నీరు కూడా వస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుంది నీళ్ళు వచ్చినప్పుడు అయితే. ఇక్కడ నుంచి ఉన్నాయి స్తూపాలన్నీ వచ్చేసి చూడండి. ఇది రెండో బుద్ధుని స్తూపము. అలాగే మనకు అక్కడ ట్రైన్ కూడా వెళ్తుంది, బాగా చూస్తే ట్రైన్ వెళ్తుంది చూడండి. తిరుపతికి వెళ్ళే ట్రైన్ అవి. రాను రాను చిన్నవిగా ఉన్నాయి ఇవి. అంటే ఫస్ట్ వచ్చి స్టార్టింగ్లో వచ్చేసి పెద్దది, మళ్ళీ సెకండ్ వచ్చేసి కొంచెం చిన్నది, థర్డ్ వచ్చేసి ఇంకా చిన్నది అయిపోయింది. మనకు చేయరు పక్కనే నందలూరు గ్రామం అయితే కనిపిస్తుంది చూడండి. అక్కడ కనిపించేది నందలూరు గ్రామము. అక్కడి నుంచి చూస్తే ఇదో ఇక్కడ మనకు బుద్ధుని స్తూపాలు. అంటే చాలా హైట్లో ఉన్నాం కాబట్టి మనకు నందలూరు గ్రామం కూడా బాగా కనిపిస్తుంది. తీసిన ట్రైన్ కూడా పోతుంది బ్రిడ్జి మీద అయితే. కింద పచ్చని పొలాలు, ఈ పక్క అయితే వరిమడి రెడీ చేస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా కష్టపడి అయితే తీసినాం, చాలా పైకి ఎక్కువ వచ్చినాము. ఇప్పుడు బుద్ధుని స్తూపాల దగ్గర నిలబడి మాట్లాడుతున్నాము. చాలా హైట్లో ఉంది బుద్ధుని స్తూపాలు వచ్చేసి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో అయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.